Hello hi welcome to Swapna's Kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. అయితే ఈరోజు వీడియో వచ్చేసి నా స్టైల్లో ఫిష్ కర్రీ చేయబోతున్నాను. ముందుగా మీ అందరికీ హ్యాపీ సండే. సండే రోజు మేము ఫిష్ కర్రీ చేసుకుంటున్నాము. అది ఎలా చేస్తానో చూపిస్తాను. ఆల్రెడీ ఒక వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూపించాను. ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ అవేం చూపించను, జస్ట్ ప్రాసెస్ చూపిస్తాను అంతేనా. ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ కావాల్సినంత ఆయిల్ తీసుకుంటున్నాను. నాన్ వెజ్ కర్రీస్కి అయితే ఆయిల్ అయితే కొంచెం ఎక్కువ పడుతుంది కదా, మీ అందరికీ తెలిసిందే. ఎంత ఆయిల్ అయితే సరిపోతుంది. ఇప్పుడు అయితే ఆయిల్ హీట్ అయిపోయింది కదా, ఇందులో పచ్చిమిర్చి అలాగే ఆనియన్స్ వేసేసుకుంటున్నా. ఇందులోనే కరివేపాకు కూడా వేసుకోండి. కరివేపాకు వేయడం వల్ల ఏంటంటే ఫిష్కున్న స్మెల్ అనేది ఇది అబ్జర్వ్ చేసుకుంటుంది, అందుకని కరివేపాకు కంపల్సరీ వేసుకోండి. ఆనియన్స్ మగ్గాయి కదా, ఇదిగో ఫ్రెష్గా నూరు పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత పసుపు యాడ్ చేసుకుంటున్నా. ఇది వచ్చేసి ఆనియన్ అండి. ఆనియన్ మనం స్టవ్ పైన పెట్టి కాల్చుకోవాలి, అయితే ఇలా వస్తుంది. దాన్ని కొంచెం కచ్చా పచ్చాగా మిక్సీలో గ్రైండ్ చేసేసుకోవాలి. అది ఇందులో యాడ్ చేసుకుంటున్నా. ఇదేంటంటే టేస్ట్ని బాగా యాడ్ చేస్తుంది అనమాట, బాగుంటుంది. పల్లెటూరులో అయితే కట్టెల పొయ్యి మీద కాలుస్తారు, ఇంకా బాగుంటుంది ఆ టేస్ట్. ఇది కూడా ఒకసారి ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలి. అయిపోయిందా? ఇది వచ్చేసి జీలకర్ర, ధనియాలు, మెంతులు, అలాగే కొంచెము లవంగాలు, అవన్నీ లవంగాలు, చెక్క అవన్నీ మంచిగా డ్రై రోస్ట్ చేసుకొని ఇలా పొడి చేసి పెట్టుకున్నాను. అది ఇప్పుడు ఇందులో యాడ్ చేసేసుకుంటున్నా. ఇందులోనే యాడ్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసి కారం మన టేస్ట్కి సరిపడా వేసుకోండి. మీరు ఎక్కువ తింటే ఎక్కువ, తక్కువ తింటే తక్కువ, అంతే. అలాగే సాల్ట్. ఒకసారి మళ్ళీ ఇలా ఫ్రై చేసేసుకోవాలి. ఇందులోనే ఇప్పుడు రుచికి సరిపడా చింతపండు పులుసు, మీరు ఎంత కావాల్సితే అంత తీసుకోండి. ఇలా యాడ్ చేసేసుకోవాలి.
పులుసు వేసుకున్నాం కదా, ఇప్పుడు మనకి ఎంత గ్రేవీకి కావాల్సినంత వాటర్ ఇప్పుడే యాడ్ చేసేసుకుంటున్నా. వాటర్ యాడ్ చేసుకున్నాం కదా, ఇది కొంచెం బాగా మసలాలి. పులుసు మసాలా అంతా బాగా మగ్గితే టేస్ట్ బాగుంటుంది. ఆయిల్ అంతా పైకి తేలినప్పుడు మనం చేప ముక్కల్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఒక టెన్ మినిట్స్ అయితే మూత పెట్టి ఉడికించుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి చూద్దాము. చూడండి, పులుసు బాగా మగ్గింది. మనకి సైడ్స్లో ఆయిల్ కూడా తేలింది కదా. ఈ టైంలో మనం ఫిష్ని యాడ్ చేసేసుకున్నాం. ఈ టైంలోనే ఒక్కసారి కలిపేసుకోండి. ఇంకా తర్వాత గరిట పెట్టి తిప్పకూడదు, మెత్తగా అయిపోతాయి పీసెస్. ఇలా అన్నీ సెట్ చేసి పెట్టేసుకోవాలి. ఇది ఇంకా మూత పెట్టేసి ఒక్క పది పదిహేను నిమిషాలు అలా సిమ్లో ఉడికించుకోవాలి. ఆ మసాలా అంతా దానికి పట్టి చేప కర్రీ అయితే రెడీ అయిపోతుంది. మూత పెట్టేసుకొని ఉడికించుకుంటున్నాను. పులుసు ముక్కలు యాడ్ చేసాం కదా చేపలు, అది ఉడికేంతలోపు మనము నేను ఆల్రెడీ మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను ఫ్రైకి. ఈలోపు అవి ఫ్రై చేసి పెట్టేసుకుందాం. ఆయిల్ హీట్ అయింది, ఇప్పుడు ఇందులో ఫ్రై చేసుకుందాం.
మళ్ళీ.
ఫిష్ ఫ్రై అయితే చేసేసానండి. చూడండి ఎంత యమ్మీగా వచ్చిందో. మన పులుసు ఎక్కడి వరకు వచ్చిందో చూద్దామా ఒకసారి.
చూడండి, నూనె పైకి తేలింది కదా, ఇంకా అయిపోయినట్టే. గ్రేవీ కూడా కొంచెం చిక్కబడింది. ఇంకంతే, మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇప్పుడు పైనుంచి కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుంటున్నాను. ఇంకా స్టవ్ కూడా ఆఫ్ చేస్తున్నానండి. చూసారు కదా, ఈరోజు మా సండే స్పెషల్ ఫిష్ ఫ్రై అలాగే ఫిష్ పులుసు. మీకు మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా కొత్తగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు మిగతా వీడియోస్ కూడా ఒకసారి చూసి లైక్ చేయండి. అంతే, మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు సెలవు. Bye bye.